మొన్న జరిగిన ఢిల్లీలో బాంబు పేలుళ్ళ నేపథ్యంలో ఈరోజు విశాఖపట్నమే కాదండి, రాష్ట్రం మొత్తం మీద ఒక హై అలర్ట్ ప్రకటించి అన్ని ఏరియాస్ నుంచి కూడా చాలా కూలంకషంగా వాటి మీద మేమందరం కూడా తనిఖీలు చేయటం, అదేవిధంగా ఎవరైనా అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒక నిఘా ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ విశాఖపట్నంలో ఈ సమ్మిట్కి సంబంధించి దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల మంది ఫోర్స్ను కూడా ఈరోజు ఇక్కడికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్క డెలిగేట్కి కూడా ఒక లైజనింగ్ ఆఫీసర్తో పాటు ఒక పోలీస్ని కూడా ఎండార్స్ చేయడం జరుగుతుంది. వాళ్ళు హోటల్ దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చి మీటింగ్ చూసుకుని మళ్ళీ మీటింగ్ దగ్గర నుంచి వాళ్ళు హోటల్కి వెళ్ళి మళ్ళీ వాళ్ళు తిరిగి ఫ్లైట్ ఎక్కినంత వరకు కేర్ తీసుకోవడం ఒక్కటే కాకుండా ఈరోజు ఎక్కడైతే ఆంధ్ర యూనివర్సిటీలో జరుగుతుందో ప్రతి చోట కూడా ఆ తనిఖీలు ఆల్రెడీ ఇప్పుడు నిర్వహించడం జరుగుతుంది. కంటిన్యూగా తనిఖీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. రౌడీ షీటర్స్ ఎవరున్నారు, హ్యాబిచువల్ అఫెండర్స్ ఎవరున్నారు, వీళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసుకుని వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయటం, అదేవిధంగా వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి మీద ఒక నిఘా ఏర్పాటు చేయటం, వాళ్ళతో పాటు ఈరోజు పొలిటికల్గా కూడా కొన్ని థ్రెట్స్ కనిపిస్తూ ఉంటాయి. మీకు తెలుసు జగన్మోహన్ రెడ్డి తాలూకా నైజం కూడా మీకు తెలుసు. ఇంతమంది ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్కి వస్తున్న టైంలో కావాలని రప్చర్ చేయడానికి సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారాలు చేయడానికి కూడా వాళ్ళు సిద్ధపడుతున్నారు. అలాంటి వాటిని కూడా ధీ ధీటుగా ఎదుర్కొనడానికి ఈరోజు పోలీసు శాఖ సిద్ధంగా ఉంది. ఈ రాష్ట్రంలోని శాంతి భద్రతల విషయంలో రాజీ లేని పోరాటం చేస్తున్నాం, రాజీ లేకుండా పనిచేస్తున్నాం కాబట్టి ఇన్వెస్టర్స్ కూడా ఇక్కడికి రావటానికి సిద్ధపడుతున్నారు. మేము చంద్రబాబు నాయుడు గారు వస్తే పెట్టుబడి పెట్టడానికి మీ రాష్ట్రానికి వస్తున్నాము అంటే పెట్టుబడి ఎంత పెడతారు అన్నది వాళ్ళు చెప్తే మాకు ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు అన్నది బాబు గారు మాట్లాడి సీఎం గారు కానీ లోకేష్ గారు కానీ మాట్లాడే మాట ఉంటుంది. లాస్ట్ గవర్నమెంట్లో ఎందుకు వచ్చినవన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి అంటే మేము ఇంత పెట్టుబడి పెట్టి మీ రాష్ట్రానికి వస్తాము అనుకుంటే మాకెంత వాటా ఇస్తారని అడిగారు వాళ్ళందరూ కూడా. సో అందువలన వాళ్ళు భయపడి బెదిరించే పరిస్థితికి వచ్చేసరికి చాలామంది వెనక్కి వెళ్ళిపోయారు. ఈరోజు కేవలం చంద్రబాబు నాయుడు గారు అని ఒక బ్రాండ్, సిబిఎన్ అని ఒక బ్రాండ్ కనిపిస్తుంది కాబట్టి ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి రావటం అనేది జరుగుతుంది. దీనిలోని ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఎక్కడెక్కడ ఉన్న లూలు గ్రూప్ కానీ, రెన్యూ ఎనర్జీ కానీ, ఇంకా ఈరోజు ఏఎంఎన్ఎస్ నా కాన్స్టిట్యున్సీలోనే ఏఎంఎన్ఎస్ కానీ, ఇవన్నీ కూడా కొన్ని లక్షల కోట్లతోని సుమారుగా చెప్పాలంటే ఈ రెండు రాబోయే రేపు ఎల్లుండలో దగ్గర దగ్గర పది లక్షల కోట్లకి పైగా పెట్టుబడులు పెట్టే ఎంఓయూలు చేసుకునే పరిస్థితి కనిపిస్తుందంటేనే చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత నమ్మకం ఉందో మనందరికీ తెలుసు. మీకు ఒక విషయం చెప్పానండి, ఏదో వాళ్ళందరిని ఆహ్వానించేసాం అన్నది కాకుండా ప్రతి చోటకి కొన్ని చోట్లకి లోకేష్ గారు వెళ్ళారు, కొన్ని చోట్లకి డైరెక్ట్గా సిబిఎన్ గారు వెళ్ళి వాళ్ళని ఆహ్వానించి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్ట పెట్టండి, మాకు మేము ఇన్ని ఫెసిలిటీస్ ఇవ్వగలం, మా దగ్గర ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి సీఎం హోదాలో ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చారు. సో వాళ్ళందరూ కూడా అదే నమ్మకంతో వస్తున్నారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒకటే యువతకు ఉద్యోగాలు ఇవ్వాలన్నది main concept. At the same time ఇక్కడున్న ప్రజ ప్రజలకి ఏది కావాలో అది ఇవ్వటానికే టెక్నాలజీ పరంగా కానీ అన్ని పరిశ్రమల పరంగా కానీ యువతకి పెద్దపీట వేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మేము పనిచేస్తున్నాం. ఎక్కడైనా ఏదైనా పరిశ్రమ వస్తుంది అనుకుంటే మేమే ముందుగా వెళ్ళి ప్రజలను కన్విన్స్ చేసుకుంటున్నాం. ప్రజల తాలూకు అనుమానాలు ఏదైనా ఉంటే వాటిని నివృత్తి చేస్తున్నాం. అధికారులతో సమన్వయం చేసుకుని ముందుకెళ్లే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు కొన్ని కొన్ని మీరు అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు లాస్ట్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి పబ్లిక్ హియరింగ్ టైంలో ప్రజలే ముందుకొచ్చి మాకు అది కావాలి అని పొజిషన్ వచ్చిందంటే ఒకసారి ఆలోచించుకుని ఎంత పాజిటివ్ సెన్స్ వెళ్ళిందో. సేమ్ యాజ్ టీజ్గా మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం.
దానికి బాధ్యత ఒక పక్క మంత్రులు, లోకల్ ఎమ్మెల్యేలు కూడా తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఆదేశాల మేరకు ఈ రోజు వరకు మేము పనిచేస్తున్నాం. ఉత్తరాంధ్ర అనేసరికి చాలా వెనుకబడిన ప్రాంతం, ఇక్కడ నుంచి వలసలు వెళ్ళిపోతారు అనుకునే పరిస్థితి నుంచి ఈరోజు ఉత్తరాంధ్ర అంటే వలసలు వచ్చే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఒక పక్క నుంచి గూగుల్ అలాంటి సంస్థలు ఇక్కడికి రావటం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే రాబోయే కాలంలో ఉత్తరాంధ్రాని అంటే ఉత్తరాంధ్రకి ఈ రోజుకి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మొన్న మాట్లాడుకునేటప్పుడు కూడా ఉత్తరాంధ్రని ఒక సపరేట్ రీజన్గా కూడా మార్చే దానికి కూడా రెడీగా ఉన్నారు. సో వీటన్నిటి నేపథ్యంలో ఉత్తరాంధ్ర కాదండి, ఆంధ్రప్రదేశ్ వరల్డ్లో నెంబర్ వన్ స్థానంలో ఉండటానికి ఈ రేపు రెండు రోజులు జరిగిపోయే సమ్మిట్ ఒక వేదిక కానుందని మాత్రం నేను చెప్పగలను.